అండి అందరికీ నమస్కారం. ఇప్పుడైతే గోంగూర పచ్చడి చేయబోతున్నాను. ఎలా ఉందో చూసేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్, కామెంట్ చేయండి. Okay, thank you. మా అన్నని పాట పాడుతుంది. ఇవి వచ్చేసి రెండు రకాల పచ్చిమిరపకాయలు అండి. ఇవి కొంచెం స్పైసీగా ఉండేటట్టుగా ఉన్నాయి. ఇవి కలిపి చేస్తున్నాను. గోంగూర, ఎర్ర గోంగూర తీసుకున్నానండి. సో వీటిని ఇప్పుడు మనం పచ్చడి చేసుకుందాం. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేస్తాను నేను. దీంట్లో కొందరు ధనియాలు వేస్తారు, జీలకర్ర వేస్తారు. చేసే విధానం ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుంది అనమాట. సో నేను చేసే విధానాన్ని మీకు చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా అయితే మనం ఆయిల్ వేసుకుందామండి. ఈ ఆయిల్ వచ్చేసి మనకి పచ్చిమిరపకాయలు గోంగూర వేగడం కోసం అనమాట. సో ఆయిల్ వేసుకుందాం. సో ఆయిల్ కొంచెం వేడెక్కనిద్దాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నానండి. ఈ కచ్చకటాలు మీద పడకుండా కట్ చేసుకున్నాను, లేకపోతే పేలుతాయి అన్నమాట. కొంచెం వేగనిద్దాం. కావాలంటే ధనియాలు జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. నేను ధనియాలు వేయట్లేదు, జీలకర్ర వేయట్లేదు, ఓన్లీ గోంగూర ఫ్లేవర్ కోసమే. నేను ఇంకా ఏం వేయట్లేదు. మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు గోంగూర వేసుకోండి దీంట్లోనే. నేను ఇలానే వేస్తాను. బేసిక్గా జీలకర్ర ధనియాలు లేవు, అందుకే వేయట్లేదు. ధనియాలు ఉన్నాయి కానీ ధనియాలు వేయట్లేదు. జీలకర్ర ఉంటే జీలకర్ర వేసేవాడిని. మూత పెట్టుకొని మగ్గించుకోండి.
ఇంకొక 1 మినిట్ మగ్గిచ్చేసుకొని దింపేసుకొని మిక్సీ పట్టుకోవడమే. ఓకేనండి, స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు అలా ఉంచుకుంటాను. మూత పెట్టుకొని అలా ఉంచుకుంటాను. అయిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత ఉప్పు పసుపు వేసేసి మిక్సీ పట్టుకొని తర్వాత పోపు పెట్టుకుందాం. సో ముందుగా దీంట్లో ఉప్పు వేసుకోవాలి, కొంచెం పసుపు, ఏదైతే గ్రైండ్ చేయాలనుకుంటున్నామో అందులో దాన్ని వేసేసుకోవాలి. మిక్సీ జార్ చిన్నదనుకోండి, ఫస్ట్ మిరపకాయలన్నీ వేసి లాస్ట్లో ఒకటి కొంచెం వేసుకుంటే సరిపోద్ది. మేము అన్నీ తెచ్చుకోలేదు కదండి, అంటే తెచ్చుకుంటాం ఒక్కొక్కటి. కొంతమందికి ఇంకా డౌట్ ఉంటుంది అన్నమాట, వీళ్ళు అన్నీ తెచ్చుకోలేదు కదా అని. అన్నీ కొనుక్కుంటున్నాం ఇక్కడ మేము, కొన్ని కొన్నాం. సో ఇక్కడ అంతా నీట్గానే ఉంది, తుడిచింది, అది వేసాను. సో ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మరీ రొచ్చు రొచ్చుగా అవ్వకుండా ఇలాగా అన్నమాట. అయితే ఇత్తనాలు కనిపిస్తే మా పిల్లలు తినరు కాబట్టి కొంచెం ఇంకొకసారి ఎల్లిపాయలు వేసి మిక్సీ పెట్టుకుంటాను నేను. ఇలా తీసుకొని ఎస్ చూసారా
ఏ డాడీ అవి ఇప్పుడు వేసినవి ఏవి?
వెల్లుల్లిపాయల లోపల ఉన్నాయి, ఇదిగో కనిపించింది. ఓకేనండి, ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం. కారం చూసి తర్వాత పోపు పెట్టుకోండి. అసలు కారం లేకపోతే పోపు పెడితే ఇంకా అస్సలు సప్పసప్పగా అయిద్ది. ఒకసారి కారం చెక్ చేసుకొని దాని తర్వాత చేయండి. మళ్ళీ ఒకసారి కొంచెం కారం ఎక్కువ అయినట్టు అనిపించిందండి నాకు. సో అందుకని కొంచెం ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు పోపు వేసుకుంటాం. నూనె ఎక్కువ వేసుకొని పోపు వేసుకుంటాం, మీరు నూనె తక్కువ వేసుకోండి. ఓకే, కావాలంటే స్క్రీన్ షాట్ తీయమ్మా. ముందుగా మనం నూనె వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని అది మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని దాని తర్వాత దోసకాయ ముక్కలు వేసుకొని అది కొంచెం మగ్గిన తర్వాత దోసకాయ ముక్కలు కొంచెం మగ్గి కిందకి అయిపోయిన తర్వాత టమాటాలు వేసి మూత పెట్టుకోవాలి. అప్పుడు కూర అంతా చక్కగా మగ్గిన తర్వాత ఉప్పు కారం రుచికి సరిపడా వేసుకొని దోసకాయ టమాటాని లాస్ట్ దింపుతాము అనుకునే ముందు కొత్తిమీర కానీ ధనియాల పొడి కానీ వేసుకుంటే అచ్చం మాంసం కూర తిన్నట్టే ఉంటుందండి.
చాలా బాగుంటుంది. మీరు ఉడకబెట్టిన కోడిగుడ్లు కానీ, ఎండి చేపలు కానీ, నైట్ మిగిలిపోయిన చికెన్ ఏదైనా ఉంటే మేము చేస్తాం. నైట్ ఫ్రై చేసి చికెన్ అని మిగిలిపోతే ఆ చికెన్ ముక్కలు కానీ వేస్తే భలే కమ్మగా ఉంటుంది తెలుసా అండి. అంటే మేము తినేది చెప్తున్నాము, అందరూ అలా చేసుకోమని కాదు. సో ఇప్పుడు దింపే ముందు కరివేపాకు వేసుకున్నా చాలా బాగుంటుంది. కరివేపాకు కొత్తిమీర వేసుకున్నా ఇంకా బాగుంటుంది. సో కొత్తిమీర కానీ కరివేపాకు కానీ మనకి అవైలబుల్గా ఏది ఉంటే అది. మా ఇంట్లో కరివేపాకు కొంచెం అవైలబుల్గా ఉంది, అది వేస్తున్నాము. పుదీనా వేస్తే టేస్ట్ మారిపోద్ది కాబట్టి స్క్రీన్ షాట్ తీసుకొచ్చాము. పుదీనా అయితే వేయము. నాన్న ఇది ఒకసారి ఆఫ్ చేసి ఇప్పుడు ఇది అయిపోయిందండి దోసకాయ టమాటో కూర. నాన్ వెజ్లోకి వెజ్ వచ్చింది ఏంటి అనుకోకండి, ఇది దోసకాయ టమాటా మొక్కల కూర ఇదనమాట, మొక్కల కూర. ఇప్పుడు ఇందాక మనం గోంగూర ఉడకబెట్టుకున్నాం కదా, దాంట్లో తాలింపు వేస్తున్నాము. దీన్ని దింపేసుకుందాం. ఇది పెట్టిన ఇట్టనే పోతుందండి. ఇక పోసి పోసి చాలాసేపు అవుతుంది. పచ్చడి ఇంగువ ఉందా?
సరుకు తెచ్చుకోవాలి.
ఇప్పుడు తెమ్మంటే తెచ్చేవాడు కదా బాబు. ఇగో ఇదిగోండి అక్కడ పెట్టమ్మా, మసాలా వేస్తున్నాను. అమ్మో కాళ్ళు వస్తున్నాయి బాబోయ్. సో ఇప్పుడు ఇంకొక స్పూన్ తీసుకోవాలి మనం కలుపుకోవడానికి. తాలింపు గింజలు,
కాలు
నలిచిన వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు. సో పచ్చడి రెడీగా పెట్టుకుందాం.
ఉల్లిపాయ ముక్కలు కావాలా?
స్క్రీన్ షాట్ తీసుకున్నాను. పచ్చడి దీంట్లో వేస్తున్నానండి. మా ఇంట్లో ఉన్న గరిటె ఉంటుంది కదండి ప్లాస్టిక్, అప్పుడు అమ్మ ఇంట్లో, అది ప్లాస్టిక్ కాదు, అది సింథటిక్, ఇది భలే వస్తుంది. దీని మీద ఉన్నంత చక్కగా వచ్చేస్తుంది. మీద పడుతుంది వంగకు, ఆగు కృష్ణ ఆగు ఇస్తా కానీ ఒక నిమిషం తుప్పలు పడతాయి, ముఖం మీద మచ్చలు పడతాయి.
మీలో ఎంతమందికి గోంగూర ఇష్టం అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. లైటింగ్ పోయింది కదా, వస్తే ఇంకో లైట్ ఉండాలి కదా మళ్ళీ ఛార్జింగ్.
ఛార్జింగ్ లేదు.
చూడగానే నోరూరిపోతుంది కదండి, ఎంత బాగుంటుందో అసలు. పచ్చడి కొంచెం వేసుకున్నా చాలండి, బాగా చేయగలను బాబోయ్. ఈ మిరపకాయలు కూడా ఇలా పిండుకొని తింటే ఉంటుందండి, అబ్బా ఎంత కమ్మగా ఉంటుందో. Thank you so much watching.